구나 나 지금 나가 가지고 나 계속 나나로 사이드 프로 안 나가 안 나가 감내들 벗고 있어 벗고 벗고 mungkin begitu, జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం కానీ జరుగుతుంది నేను పాస్కర్ నుంచి అండ్ ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి ఏంటంటే అభిమానంగా నేను వరం అండి అండ్ నాకు అంబీషస్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత డిసెషన్ చేసుకొని సొంత పనులు చేసుకొని వాళ్ళ అభిమానంతో మళ్ళీ వచ్చాను మళ్ళీ సినిమాలకు వచ్చానని నా ఆనందంతో ఈ ఒక సంవత్సరాల గ్యాప్లో కూడా సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నాను నన్ను ఎప్పుడు జనాల్లో నేను పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు దానికి అందరికీ గుణపడుతున్నాను నాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నాను అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం ఆపువ్ ఒక లీడర్ని ప్రేమించు ఒక అభిమానించు ఒక అభిమానించు నాకు తిరిగే నాకు తిరిగారు నా ఫ్రెండ్స్ హీరోలు కన్నా ఉండే అన్న హీరో ఫ్యాన్ నా నేను ఆ హీరో ఫ్యాన్ తిని గురించి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను బిజినెస్కి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది దాంతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈరోజు వరకు నేను వస్తున్నాను దాన్ని నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్లన్నకాలు దాంట్కొని ఈ చక్కెరకు పోయడాలు ఈ బ్యానర్లు ఇప్పించడాలు వీళ్ళేం తప్పు చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళు బ్యానర్లు ఇస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు ఈక ఒక రెండు రోజుల ముందు మా పల్లెని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముడులాగండి ఎప్పటి నుంచో ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ నేను డబ్బించో కిరాయికో నా చుట్టూ మనిషిని పెట్టుకుని తిప్పే రకం కాదు అభిమానుతో వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండో తల్లి ఇప్పుడు తమ్ముడు పిలిచిందన్నో నేను అదే పన్నెండో పన్నెండు పదకొండు పన్నెండు అలా పిలిచారండి పంటకి రెండు మూడు రోజులు పిలిచి మనోజ్ వస్తున్నాడా వస్తే నువ్వు కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని ఇందుతో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైస్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు పది నిమిషాలు ఒక గంట సేపు పెద్ద మనుషులు ఒక నెల కూర్చుని పెట్టి అన్నతమ్ముడిని కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అంటే క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు హాస్టల్స్లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది క్యాష్ రావడం అయిపోతుంది సో ఇదే నాకు బాధపడి లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీలు పది పెట్టుకుని డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ కుదుడం యూనిఫామ్ వేయడం కంపల్సరీ మన టెన్త్ దాటంగానే ఇంటర్కే యూనిఫామ్ ఏం ఏంట్రా అంటే కాలేజీ వద్దటం మనం ఏంది మా లెవెన్త్లో కూడా వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ ఎంబీఏ వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాషింగ్ ఇచ్చిపోతున్నారు అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చారు అక్కడ ఏదో దుధాన్య ఏదో పేరండి సరే అయితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగ ప్రతి ఏ పండుగకు వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది మధ్యకాలంలో రామూర్తి నాయుడు గారిది సో ఊర్లో అక్కడున్నారు ఒకటి జరిగింది రామూర్తి నాయుడు గారిది అది చాలా బాధాకరమైన విషయం అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊరిలో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నాకు గొడవలు ఇంటెన్షన్ కాదు నా కూతురు నా కూతురు ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిగా చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడు రోజులు కూడా అక్కడే ఉండి ఉంటాను వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా నా తమ్ముడిని బెదిరించకుండా మా వాళ్ళందరినీ బెదిరించుకొని వండుంటే నా పార్టీ కలిసి వండుంటాను సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ఉంది నేను అవన్నీ కనుక్కొని నైట్ నేను దాటుకొని లెవెన్ ఓ క్లాక్ పెట్ చేసుకొని వచ్చాను నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకైందో ఆయన ప్రజల వల్ల డిలే అయ్యి ప్రజలతో ఉండి ఉండి కొంచెం ఎక్కువ టైం ఎక్కువ స్పెండ్ చేశాను నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రెస్లో వాళ్ళు ఏదో ప్రెస్లో వదిలేరు సో అదంతా కరెక్ట్ కాదు సో అది మీరు చూసుకోండి